Hi guys, hi guys. రాసుకుంటావా? రాసుకో నువ్వు. అయితే నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తాను, ఓకేనా? నీ పొట్టి పిల్లకని పొట్టి పిల్లకలు రెండు పిల్లకలు వేస్తాను, సరేనా? రెండు.
Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు వీడియో తీస్తుంది అని అనుకుంటున్నారా? చాలా రోజులైంది మీతో మాట్లాడాలని నాకు ఎందుకో అనిపిస్తుంది. అందుకనే మా పాపకు జడేస్తూ మీతో అలాగా మాట్లాడేస్తాను. చిన్నపిల్లలకి జడలేయాలంటే చాలా టఫ్ టాస్క్ అని అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. ఈ ట్రిక్స్ తెలిసే మీరు ఫోను ఇవ్వచ్చు, కానీ కళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుందండి. అలా కాకుండా ఇలా రైమ్స్ పాడుతూ పిల్లలకి ఇలా ఎంటర్టైన్ చేస్తూ ఉంటే వాళ్ళు కామ్గా ఉంటారండి. లేదు వాళ్ళకి డ్రాయింగ్ వేయడం అలాంటివి ఇష్టమైతే మాత్రం ఒక పేపరు స్కెచ్ ఇచ్చేయండి. తన పని తను చేసుకుంటూ వదిలేయండి. తను
చూడండి, వెరీ గుడ్లా జల్లేసుకుంటుంది. ఇప్పుడు పాటలు పాడమ్మా, నీకు వచ్చు కదా పాటలు. పాట పాడు. చిట్టి చిలుకమ్మ చెప్పు, చిట్టి చిలుకమ్మ చెప్పాలి. చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుడ్లో పెట్టావా? ఏది గుడ్లో పెట్టావా? గుడ్డెక్కుమన్నావా? అమ్మ వెరీ గుడ్ అమ్మ, మా kushi కి అన్ని రైమ్స్ వచ్చు. వెరీ గుడ్ లాగా చదువుకుంటుంది, అన్ని పనులు చేసుకుంటుంది.
నాకు చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, youtube enduku start chesavu, నీ కంటెంట్ ఏంటి అని అడిగారు. నేను youtube స్టార్ట్ చేయడానికి ఒక బలమైన కారణం ఉందండి. అది కూడా అతి త్వరలో చెప్తాను. నేను ఒక business అయితే స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. ఆ business కి సపోర్టింగ్గా ఈ youtube ఉంటుందనేసి ఇది స్టార్ట్ చేసి ప్రజెంట్ daily vlogs అయితే పెడుతున్నాను. ఇది సక్సెస్ఫుల్గా నాకు రన్ అయితే ఆ business కూడా నాకు రన్ అవుతుంది అని నమ్మకం వచ్చిన తర్వాతే అది ఏంటి అని నేను చెప్తానమాట. అప్పటి వరకు మీరు ఏమీ నాకు అడగకండి. ప్రజెంట్ అయితే నేను మంచి బ్లాగ్సే ప్లాన్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్లాగ్ అయితే మీరు చాలా ఎగ్జైట్ అవుతారనమాట. నేను ఒక trip కి వెళ్తున్నాను. అంటే మనాలియో ఊటీయో కోటియో అంత దూరమేం కాదు, వైజాగ్ దగ్గర ఉన్న అరకు అయితే వెళ్తున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. మా గ్రూప్లో కూడా మిమ్మల్ని యాడ్ చేసుకుని trip కి అయితే తీసుకుని వెళ్ళిపోతాము.
తల పైకెత్తాలి, అప్పుడే నీట్గా వస్తుంది జడ.
చెప్పడం మర్చిపోయాను, ఎవరి డబ్బులు వాళ్ళవే, డబ్బులేం ఊరికే రావండోయ్.
ఏంటి పిల్లకలు వేసేస్తుంది. పిల్లకలు ఇదిగో పిల్లకలు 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 పిల్లకలు. అటు చూడు, అటు చూడు, పిల్లకలు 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 పిల్లకలు. బాగుంది. ఏది హాయ్ గాయ్స్ చెప్పు. హాయ్ గాయ్స్ చెప్పు. మీకు రైమ్స్ వచ్చా? మా kushi కి బాగా వచ్చు, మంచి పాటలు పాడుతుంది. చెప్పమ్మా.
kushi, ఏం వండుతావు? ఏం వండుతున్నావు? ఏం వండుతున్నావే? డాడీకి కాఫీ చేస్తున్నావా? ఎక్కడికి వెళ్తున్నావు? ఆ గోడ ఏంటి, పిచ్చి గీతలు గీకావా? ఏమి పిచ్చా? Hi guys, welcome back to my channel. నేను ఈరోజు రైస్ వండుతున్నాను. ఇంకా రేకక్క వండుతావా? ఏం కూర వండుతావమ్మా? రేకక్క ఎలా వండాలి? ఎలా వండాలి చెప్పు. అదే అక్కడ వంట. అదేంటి వంటగదిలో కారు వచ్చింది kushi? kushi, నీకు పాటలు వచ్చా? పాటలు వచ్చా? చెప్పు. దోశ అమ్మ దోశ నీకు రాదు చెప్పు. కాకినాడ కాజాని తినిపించేస్తాడంట, నిమ్మ సోడా పులుపంత రుచి చూపిస్తాడంట, నీ నూనెల ముంచి పూరిలాగా పొంగిపోయానే, చిల్లి పెట్టిన గారెని నే నీకు వచ్చానే, కాకినాడ కాజాని తినిపించేస్తానంట. అన్నం ఉడికిపోయిందా? చూడు, ఉడికిపోయిందో లేదో. ఉడికిపోయిందా? ఓపెన్ చేసి చూడు, ఉడికిందో లేదో. అబ్బా, చేయి కాలిపోయింది చూడు, చేయి కాలిపోయిందా? అయ్యయ్యో, ఆయింట్మెంట్ రాయవా? రాసుకోవాలి మరి. జీ జీ కోరుకుంటావా?